హలో అండి, ఈరోజు మన ఛానల్లో మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఒకటి చూపిస్తున్నానండి. ఇంతవరకు చేయని వారు ఉంటే ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి, ఇలానే చేయమని అడుగుతారు. ఇదే బ్రేక్ఫాస్ట్గా వారంలో 1-2 రోజులు చేసి పెట్టమని అడుగుతారండి, అంత బాగుంటుంది. ఉప్మా తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకు కూడా ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుందండి. రాగి ఉప్మా చూపించబోతున్నానండి. రాగి పిండితో చేసుకునే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పల్లీ చట్నీతోటి చేసుకొని తింటుంటే ఎంత బాగుందోనండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. హెల్త్ కూడా చాలా మంచిది, త్వరగా డైజెస్ట్ అయిపోతుంది. పిల్లలకు కూడా ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా పెట్టచ్చండి టిఫిన్ కింద. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక టమోటా, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను, జీడిపప్పు, పల్లీపప్పు అండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, కొంచెం 2-3 టేబుల్ స్పూన్లు రాగిపిండి చాలండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఒక కడాయి పెట్టేసుకొని అందులో పోపు దినుసులు వేసేసుకోండి. ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లోనే జీడిపప్పు, పల్లీపప్పు కూడా వేసుకొని, వేరుశనగపప్పు వేసుకొని, కొంచెం అల్లం ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, టమోటాలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు అప్లై చేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని, ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం కప్పుతో తీసుకుంటున్నాం అట్లా బొంబాయి రవ్వ తీసుకోండి. మీ ఇంట్లో వాళ్ళని బట్టి మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల వాటర్ వేసుకోండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తున్నానండి. 4 కప్పుల వాటర్ వేసుకున్నాను. ఇది ఈ క్వాంటిటీ 4 మెంబర్స్కి సరిపోతుందండి నేను చెప్పింది. మీ ఇంట్లో ఉన్న పర్సన్స్ని బట్టి మీరు చేసుకోండి. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లు రాగిపిండి వేసుకుంటున్నానండి నేను. కావాలంటే మీరు ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. రాగి పిండిని కూడా వేసి మరొకసారి మొత్తం ఇందులో కలిసిపోయే విధంగా ఇలా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా నీట్గా పిండి మొత్తం ఈ రవ్వలో కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఈ రాగి పిండి, రాగి జావ పిల్లలు తినకపోతే ఇలా ఉప్మాలాగా చేసి పెట్టండి. రాగి ఇడ్లీలాగా. రాగి పిండి ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. పిల్లలకైనా పెద్దలకైనా మంచి ఎముక పుష్టినిస్తుంది. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా దగ్గర పడిపోతుందండి మనకి. చూడండి ఉప్మాలాగా.
మనకి బొంబాయి రవ్వ ఉప్మా అంటే వైట్ కలర్లో ఉంటుంది కదా, మనం రాగి పిండి వేసేసాము. ఇందులో ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసి కలిపేసుకొని తీసేసుకొని పల్లీ చట్నీ చేసుకొని ఇలా సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంది నాకైతే. నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి.